చరిత్ర బోధన ఒక ఉద్వేగం, ఉద్యమాలకు రాచబాట. గత వైభవాన్ని గుర్తు చేసే ఒక పాట, ఒక పద్యము ప్రజల్ని ఉత్తేజపరుస్తుంది, ఉద్యమం వైపు ముందుకు నడుపుతుంది. అవి స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న రోజులు. స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా అంతర్వాహినిగా తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమము ఆంధ్రోద్యమము. భారత స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన ఆంధ్ర నాయకులే ఈ ఉద్యమంలో కూడా ప్రముఖ పాత్ర పోషించారు. బ్రిటిష్ వారు పరిపాలించే తెలుగు ప్రాంతాలలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం తొలి సభ బాపట్లలో జరిగింది. నెల్లూరు పట్టణంలో జరిగిన ఆంధ్ర మహాసభ సభా కార్యక్రమాల్లో సభకు విచ్చేసిన ప్రజలను ఉద్దేశించి ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య తన కంచు కంఠంతో ఆంధ్రుల ఘనమైన గత వైభవాన్ని గుర్తు చేసే రాయప్రోలు వారి ఈ ప్రబోధం అనే పద్యాన్ని ఆలపించారు. ఈ పద్యము మనకు తెలుగువారి ఘనమైన గత వైభవాన్ని గుర్తుకు తెస్తుంది.
అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు. అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయములు స్థాపించునాడు. ఓరుగల్లున రాజవీరలాంఛనముగా పలు శస్త్రశాలలు నిలుపునాడు. ఓరుగల్లున రాజవీరలాంఛనముగా పలు శస్త్రశాలలు నిలుపునాడు. విద్యానగర రాజవీధులన్ కవితకు పెండ్లి పందిళ్ళు కప్పించునాడు. విద్యానగర రాజవీధులన్ కవితకు పెండ్లి పందిళ్ళు కప్పించునాడు. పొట్నూరికి సమీపమున ఆంధ్ర సామ్రాజ్య దిగ్జయ స్తంభమెత్తించునాడు. పొట్నూరికి సమీపమున ఆంధ్ర సామ్రాజ్య దిగ్జయ స్తంభమెత్తించునాడు. ఆంధ్ర సంతతికే మహితాభిమాన దివ్య దీక్షాముఖ స్ఫూర్తి తీవరించే.
ఆ మహావేశమర్దించి ఆంధ్రులారా సల్లుడాంధ్రలోకమున అక్షతలు నేడు, సల్లుడు సల్లుడు ఆంధ్రలోకమున అక్షతలు నేడు.